మన్యం జిల్లా సాలూరులో కామాఖ్యమ్మ టెంపుల్ ప్రతిష్ట అయి పది సంవత్సరాలు జరిగిన సందర్భంలో భక్తుల చేత కుంభాభిషేకం చేస్తున్నారు. భక్తుల మాటల్లో తెలుసుకుందాం ఈ విశిష్ట కోసం. చెప్పండి.
పది సంవత్సరాల నుండి అదే పది పది సంవత్సరాలకు ఒకసారి ఇలా చేస్తారండి.
ఉమ్.
కలసం కలసం మీదకి వెళ్ళి అభిషేకం కట్టి చేస్తారు. అదే మళ్ళీ ఇప్పుడు పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మళ్ళీ గురువు గారు మొదలెట్టారు చేయమని.
మీరు చెప్పండి.
సత్యనారాయణ గారి గురుగారి ఆధ్వర్యంలో సాలూరు పుర ప్రజలందరూ వచ్చి పాల్గొనడం జరిగింది మహాకుంభాభిషేకంలో. చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చారు భక్తులందరూ.
కామాఖ్యమ్మ టెంపుల్ స్వయంగా భక్తులే కుంభాభిషేకం చేశారు. ఆ కుంభాభిషేకం చేసిన ఆ భక్తుల చేత వాళ్ళ అనుభూతి ఎలా ఉందో తెలుసుకుందాం.
ఇది జన్మలో మరువలేనిదండి. ఇది కామాక్షమ్మ తాలూకు అనుగ్రహం, కరుణా కటాక్షలు ఉంటే గానీ ఇటువంటి కార్యక్రమాన్ని మా గురువు గారి ఆధ్వర్యంలో చేపట్టడం అనేది మా జన్మ సుకృతం అండి. ఇది ఆ అమ్మవారి తాలూకు కరుణా కటాక్షాన్ని మా అందరిపైన ఉండాలని, ఆ గురువు గారి తాలూకు ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని, సదా అమ్మవారిని అనుగ్రహ కరుణా కటాక్షలు మాపై ఉండాలని ప్రార్థిస్తున్నాము.
నా పేరు సత్యనారాయణ రాజు అండి. సాలూరు, మా మాది సాలూరు, పార్వతీపురం మన్యం జిల్లా. ఇక్కడ సాలూరులోని వెలిసినటువంటి కామాక్షి మాత ఆ, టెంపుల్ ప్రతిష్ఠించి పది సంవత్సరాలు అయ్యిందండి. ఇప్పటికీ పది సంవత్సరాల కాలంలోని చాలా మంది భక్తులు హ్యాపీగా మా అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని ఏ, కామాక్షి అమ్మవారి తాలూకా కృపకు పాత్రులయ్యారండి. అది దానికి అనుగుణంగా ఇక్కడ గత వారం రోజుల్లోని ఏ, అమ్మవారికి అమ్మవారి లోపలికి గర్భగుడి లోపలికి కూడాను ప్రతిక్ష అంటే ప్రదక్షిణ చేసే కార్యక్రమం అనేది మనకి భక్తులకు కల్పించారు. తదనుగుణంగా ఈ రోజు ఆదివారం నాడు పన్నెండో తారీఖు నాడు మహాకుంభాభిషేకం అనేది ఉదయం ఐదు గంటల నుంచి ఇప్ప ఇప్పటి వరకు కూడాను కార్య భక్తులు వస్తూనే ఉన్నారు, కార్యక్రమం జరుగుతూనే ఉంది. చక్కగా అందరికి కూడాను మహాభాగ్యంగా భా- భావించి ఆ, ఒక ట్రెడిషనల్ గా ప్రతి ఒక్కరు కూడాను ఆడవాళ్ళు అయితే చీరలు కట్టుకొని రావాలి, మగవాళ్ళు అయితే పంచెలు కట్టుకొని వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారండి. హ్యాపీగా ఉందండి, చాలా సంతోషం ఉంది.
ఇస్తే పది సంవత్సరాలు అయింది. దాని సందర్భంగా మొత్తం అంతా గుడి అంతా రీమోడల్ చేశాం. ఈ రీమోడల్ వల్ల ఏమిటంటే మొత్తం అందరూ పని వాళ్ళు అందరూ పనిచేసారు కాబట్టి శుద్ధి చేయడానికి అని చెప్పి ఇప్పుడు కుంభాభిషేకం చేశాం. కుంభాభిషేకానికి భక్తులందరినీ కూడా అర్హులు చేసి వాళ్ళందరి చేత విలేస్తున్నాం.
గారు ఈరోజు కామాక్షమ్మ పది సంవత్సరాలు అయిన సందర్భంలో అమ్మవారికి ఈ కుంభాభిషేకం చేయడం అనేది, అదేవిధంగా అందరికీ కూడా అంతరాలయం దర్శనం ఇవ్వడం కూడా మహాభాగ్యంగా భావిస్తున్నాం. ఈరోజు ఈ కుంభాభిషేకంలో పాలు పంచుకున్నందుకు మాకెంతో చాలా ఆనందకరంగా ఉంది. కుటుంబ సమేతంగా అంతా కూడా మేడం గారు వైజాగ్ వెళ్ళిపోయినప్పుడు కూడా మేడం గారి పిల్లలు వైజాగ్లో ఉంటున్నారు, వాళ్ళని కూడా రప్పించి అందరూ కూడా గురువు గారి దయ వల్ల దర్శన భాగ్యం కలిగింది. చాలా ఆనందంగా ఉంది.